సార్, మనం చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దని కొన్ని ముస్లిం సంఘాలు చెప్పడం జరుగుతుంది. దాని గురించి మీరు మాట్లాడారు.
తెలుగుదేశం కని కాదు, కూటమికి, తెలుగుదేశం కూటమి అంటే తెలుగుదేశం janasena బీజేపీ కూటమికి ఓటు వేయొద్దని నిన్న విజయవాడ దగ్గరలో ఒక సమావేశం జరిగింది. ముస్లిం పరిరక్షణ సమితి అనే ఒక ఆర్గనైజేషన్ అక్కడ సమావేశం జరిగినాక మీడియాతో మాట్లాడారు. వాళ్ళు ముస్లిం సమాజానికి ఒక పిలిపిచ్చారు, ఈ కూటమికి ఓటు వేయొద్దని అని. అట్లని వాళ్ళు ఏమి ycp కి ఓటు వేయమని కూడా అనలేదు, ycp ని కూడా విమర్శించారు. అయితే వాళ్ళు ప్రధానంగా ఏంటంటే బీజేపీ నేషనల్ వైజ్గా కూడా యాంటీ ముస్లిం చట్టాలను తీసుకొస్తుంది, అనేక యాంటీ ముస్లిం ప్రోగ్రాముల్ని తీసుకొస్తుంది. హలాల్ కావచ్చు, గోరక్షణ కావచ్చు, ఉమ్మడి పౌరస్మృతి కావచ్చు, సిఏఏ కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, ఇలాగా రకరకాలుగా ముస్లింలకి వ్యతిరేకమైన కార్యక్రమాలను బీజేపీ చేపడుతుంది. కాబట్టి బీజేపీతో కలిసిన ఈ రెండు పార్టీలు కూడా బీజేపీకి ఒక లెజిటిమసీని ఇస్తూ ఉంది. ఇక్కడ నిజానికి బీజేపీ ఉనికి లేదు ఆంధ్రప్రదేశ్లో, 0.8% ఓట్ షేర్ కూడా లేదు. దానికి ఊపిరి పోసింది ఈ కూటమి. లేకపోతే బీజేపీ అసలు ఇక్కడ ఉండేది కాదు. దానివల్ల ఇక్కడున్న ముస్లింలకి కొంత భయాందోళన మొదలయ్యాయి. ఇక్కడ కూడా బీజేపీ ఏమన్నా స్ట్రాంగ్ స్ట్రెంగ్తన్ అయితే భయపడే పరిస్థితి వస్తుంది అని అంటున్నారు. అయితే ఈ ముస్లిం పరిరక్షణ సమితిలో ప్రధానంగా నాయకుడుగా ఉన్న అతను లాల్ అహ్మద్ గౌస్. ఇతనేమో ycp లో జాయిన్ అయ్యాడు మొన్నెళ్ళి, విడదల రజనీ సమక్షంలో ycp లో చేరాడు. సో మరి ycp లో చేరాడంటే దీని వెనక ఏమన్నా ycp ఉందా అంటే ఉండొచ్చు, ఛాన్స్ అయితే ఉంది. ఈ ముస్లిం పరిరక్షణ సమితి ycp నే పెట్టించిందా అంటే కూడా తెలియదు, ఛాన్సులు అయితే ఉన్నాయి. అంటే అయితే ఇక్కడ మనం అది ఎవరు పెట్టినారు ఏందండి ఓవరాల్గా చూస్తే ఒక కరపత్రం అయితే దీని మీద ఇప్పుడు నేనేదో మాట్లాడినానో దాని మీద ఒక పాంప్లెట్ అయితే వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది, మన ఈ కూటమికి ఓటు అయిద్దని. నిజానికి ఇది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది మాది కాదు, నేషనల్ వైడ్గా కూడా అనేక ముస్లిం సంఘాలు చాలా స్ట్రాంగ్గా పిలిపిస్తున్నాయి, ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయకండి అని గట్టిగానే పిలిపిస్తున్నాయి. మొన్న కర్ణాటక అసెంబ్లీలో కూడా మనం చూసాం. కర్ణాటక అసెంబ్లీలో క్లియర్గా ముస్లింలు congress ని సపోర్ట్ చేశాయి. ఆ ఫ్యాక్టర్ కూడా one of the factors Congress అక్కడ మంచి మెజార్టీతో గెలవడానికి. ఎందుకంటే అంతకు ముందు నుంచి కూడా ఈ ఎన్ఆర్సీ, ఈ ఏవైతే ఉన్నాయో ఉమ్మడి పౌరస్మృతి, సిఏఏ, వీటికి వ్యతిరేకంగా congress అనేక ఉద్యమాలు చేసింది. అక్కడ ఆ ఉద్యమాలు ముస్లింలతో కలిసి చేసాయి. నేను కూడా అనేక వీడియోలు చూశాను. ఆ ముస్లింలకి వ్యతిరేకంగా ఈ చట్టాలు తీసుకొస్తున్నారు అని చెప్పి చేస్తున్నారు. సో ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా సౌత్లో బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం కానీ janasena బీజేపీతో కలవకుండా కానీ కలిసి ఉంటే ముస్లిం పాపులేషన్లో కొంతవరకు jagan కి వ్యతిరేకంగా ఏ కూటమికి ఓట్లు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే బీజేపీ కలవడం వల్ల jagan కే అనుకూలత పెరుగుతున్నట్టుగా చాలా గణాంకాలు చెబుతున్నాయి. చాలామంది కూడా నాకు పనిచేస్తున్న అక్కడ కొంతమంది రకరకాల సంఘాల నాయకులు కూడా చెప్తున్నది ఏమంటే, మొన్నటి వరకు ఇక్కడ ముస్లింలు jagan పట్ల కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే jagan అన్ని చట్టాలకి అక్కడ మద్దతు ఇస్తున్నాడు, బీజేపీతో లోపాయికారిగా కుమ్మక్కయ్యాడు, అందుకని jagan కూడా మనం నమ్మలేము అన్న అభిప్రాయం ఉండింది. కానీ ఇప్పుడు ఓపెన్గా వీళ్ళు అది కూడా బీజేపీ ఇష్టం లేకుండా తెలుగుదేశమే వెళ్ళి బలవంతంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే chandrababu ను అసలు నమ్మలేము మనం, jagan అన్న నమ్మచ్చేమో కానీ chandrababu ను నమ్మలేము, మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అన్న అభిప్రాయం ముస్లిం పాపులేషన్లో పెరుగుతుంది. ఇది గ్రేటర్ రాయలసీమలో ఎక్కువ ఇబ్బంది. మామూలుగా అయితే ముస్లిం పాపులేషన్ 7% ఉందని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. కానీ గ్రేటర్ పాపులేషన్లో గ్రేటర్ రాయలసీమ అంటే నెల్లూరు ప్లస్ రాయలసీమ జిల్లాలు, ఈ జిల్లాలలో అంటే ఉమ్మడి గతపు జిల్లాలు, ఓల్డ్ జిల్లాలు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ఈ జిల్లాలలో ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంత దెబ్బతినే అవకాశం ఉంది. అందుకని chandrababu నాయుడు రాయలసీమలో పర్యటిస్తున్నప్పుడు అనేక సార్లు బీజేపీతో రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్నాము, jagan నాశనం చేసేస్తున్నాడు, అందుకని రేపొద్దున మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం తప్ప మీకే రకమైన ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని కూడా ముస్లింలని ఆయన ఉద్దేశించి చెప్పారు. అయినా ముస్లింలు ఆయన మాట వింటారా? ఎందుకంటే వాళ్ళకి బీజేపీ ఏ రకంగా బలపడడం కూడా ఇష్టం లేదు. సో ఇప్పుడు బీజేపీ మామూలుగా అయితే వాళ్ళకి ఒక సీటు కూడా వచ్చే అవకాశం లేదు. ఇవాళ వాళ్ళకి 3-4 సీట్లు లోక్సభ సీట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇది ఖచ్చితంగా బీజేపీ బలపడ్డానికి ఏమన్నా దోహదపడుతుందా అన్న ఒక డౌట్ అయితే ఉంది. అందుకని వాళ్ళు అటువైపు వెళ్ళారు. అంటే హారిబుల్ అండ్ మెజరబుల్ అంటారు. సో హారిబుల్ కంటే మెజరబుల్ బెటరు. jagan కూడా మెజరబులే కానీ హారిబుల్ ఇక్కడ. సో హారిబుల్తో పోలిస్తే మెజరబుల్ బెటర్ అని అట్లా వెళ్ళే అవకాశం ఉంది. అంటే దాన్ని ఏమంటారంటే ఒక రెండు ఈవిల్ ఫోర్సెస్ ఉన్నప్పుడు తక్కువ ఈవిల్ ఫోర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు ఎవడైనా. పెద్ద ఈవిల్ ఫోర్సు అదైతే ఇమీడియట్గా చంపేస్తారు, ఇదైతే కొద్దిగా లేటుగా చంపుతారు అని చెప్పి వచ్చే అవకాశం ఉంది. అలాగా jagan కూడా బీజేపీతో ఉన్నాడు క్లియర్గా. jagan కూడా పోటీలు పడి వాళ్ళు అడగకపోయినా మద్దతులు ఇస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం కూడా ఇస్తుంది, కానీ తెలుగుదేశం ఓపెన్గా పెట్టుకునింది, jagan ఓపెన్గా పెట్టుకోవట్లేదు, ఇదే తేడా. రెండోది ఏంటంటే jagan కూడా అంటే ycp కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మొన్న ycp కి సంబంధించిన కొంతమంది లీడర్లు కూడా మేము అంశాల వారీగా మద్దతు ఇస్తున్నాం తప్ప మేమేమి వాళ్ళతో పొత్తు పెట్టుకోవట్లేదు. రెండోది షఫీజ్ ఖాన్, ఎండి మహమ్మద్ షఫీజ్ ఖాన్ మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, సీఏకి కూడా మేము ఈ ఫార్మేట్లో మద్దతు ఇవ్వలేదు, ఫార్మేట్ మార్చమంటున్నాం, దీంట్లో అనేక అంశాలు మార్చాలనేది మేము డిమాండ్ చేశామని కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఏదేమైనా ఇప్పుడు ముస్లిం ఓటర్స్ కోసం తెలుగుదేశం ఇటు ఈ రెండు క్యాంపుల్లో ఒక ఇదైతే జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చాలా మందికి తెలియని విషయం ఒకటి చెప్పాలని నేను అనుకున్నాను. అదేంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే బీజేపీ ముస్లింలకి యాంటీ అనుకుంటున్నారు. కాదు, బీజేపీ ముస్లిం పాపులేషన్లో రకరకాల వర్గీకరణలు ఉన్నాయి. ముఖ్యంగా షియాలు, సున్నీలు అనే వర్గాలు ఉన్నాయి. మొత్తంగా ఇండియాలో 15% ముస్లిం పాపులేషన్ ఉంటే అందులో షియాల పాపులేషన్ 15% ఉంది. ఈ షియాల మీద బీజేపీ ముందు నుంచి కూడా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ముఖ్యంగా లక్నో షియాల సంబంధించి రాజ్నాథ్ సింగ్కి చాలా మంచి అభిమానం, ఆయన అంటే అభిమానం, నమ్మకం ఉన్నాయి అక్కడ. సో యోగితో ఏదైనా మాట్లాడాలనుకుంటే కూడా షియా వాళ్ళు రాజ్నాథ్ సింగ్ని అప్రోచ్ అవుతున్నారు. సో బీజేపీ ఈ షియా పాపులేషన్ మీద అంటే 15లో 15% పాపులేషన్ మీద ఫోకస్ చేస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, పస్మందా ముస్లిమ్స్ అని ఒక తెగ ఉంది. పస్మందా ముస్లింలు అంటే అర్థమైందంటే, పస్మందా అంటే అరబిక్లో అంటే పర్షియన్లో మార్జినలైజ్డ్, వెనకబడిన వర్గాలని అర్థం. మామూలుగా ముస్లింల్లో క్లాస్ పరంగా చూసుకున్నప్పుడు మూడు రకాల వర్గీకరణలు ఉంటాయి. ఒకటి అస్రాప్స్ అంటారు. అస్రాప్స్ అంటే అది డామినెంట్ వర్గం, వెరీ రిచ్ ఎలీట్, వీళ్ళని అస్రాప్స్ అంటారు. తర్వాత అజ్లాప్స్, అజ్లాప్స్ అంటే బీసీలు, కొద్దిగా మిడిల్ గ్రౌండ్. ఆర్జల్స్ అంటారు. అర్జల్స్ అంటే ఎస్సీలు, దళితులు. సో ఈ వర్గాలు ఉన్నారు. ఈ ఆర్జల్స్ అండ్ అజ్లాప్స్ అంటే బీసీలు, ఎస్సీలు, ఈ రెండు వర్గాలు దాదాపు 85% ఉన్నాయి ముస్లింలు అని చెబుతున్నారు. ఈ రెండు వర్గాలను కలిపి పస్మందా ముస్లిమ్స్ అంటారు. ఈ పస్మందా ముస్లిం మహాజ్ అనే ఒక సంఘం కూడా 1998లో ఏర్పడింది బీహార్లో.
సో ఈ సంఘానికి అలీ అన్వర్ అన్సారీ దీనికి వ్యవస్థాపకుడు. ఆయన కానీ లేకపోతే దీంట్లో ఆయన ఫస్ట్లో కమ్యూనిస్టులతో ఉన్నారు. మెల్లగా బీజేపీ వాళ్ళు ఈ పస్మందా ముస్లింలని అడ్రస్ చేస్తున్నారు. మైనారిటీ మోర్చా అని ఒకటి ఏర్పాటు చేశారు. మైనారిటీ అవుట్ రీచ్ అనే ప్రోగ్రాం పెట్టారు. ఆ మధ్య కూడా మోడీ మాట్లాడుతూ మీరు ముస్లింలుగా ఓటేయకండి, మాకు పస్మందాలుగా ఓటేయండి అని చెప్తున్నాడు. అంటే ఈ పస్మందాల్ని టార్గెట్ చేయడం వెనక వీళ్ళకి మూడు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటేమో ఎలక్ట్రల్ ప్రయోజనాలు, అంటే పస్మందాలు 85% ముస్లింలు ఉన్నారు కాబట్టి దీన్ని విడగొట్టడం ద్వారా ఆల్రెడీ పస్మందాలు బాగా వెనుకబడతనం ఉన్నారు కాబట్టి వీళ్ళకి వెల్ఫేర్ స్కీములు అమలు చేయడం, వీళ్ళని బీజేపీ ఫోల్డ్లోకి తీసుకురావడం ద్వారా వాళ్ళ ఓట్లు తాము పొందాలనేది ఒక రీజను. రెండవ రీజను, ఈ పస్మందాలంతా కూడా ఒకప్పుడు హిందువులే. ముస్లిం రాజులు ఇండియాకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా ముస్లింల్లోకి చేరారు కాబట్టి వీళ్ళందరూ హిందువులే కాబట్టి వీళ్ళు మళ్ళీ మనం హిందువులుగా మార్చాలంటే వీళ్ళని మనం ఎనిమీస్గా ట్రీట్ చేయకూడదు అనేది రెండవది. మూడవది, ముస్లింల మీద పెద్ద ఎత్తున హింస ప్రయోగిస్తూ ఉంది బీజేపీ అనేది కానీ ఇంటర్నేషనల్గా వెళ్తే ఇంటర్నేషనల్గా ప్రాబ్లం అవుతుంది. అందువల్ల కూడా బీజేపీ ఏంటంటే మేము ముస్లింలు అందరి పట్ల ఒకే దృక్పథంతో లేము అని వరల్డ్ వైడ్గా చెప్పుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ముస్లింలు అందరూ ఒకే రకంగా లేరు. ముస్లిమ్స్లో వహాబీస్ ఉన్నారు, దియోబందీస్ ఉన్నారు, అహ్నా షరీన్స్ ఉన్నారు, బోహ్రాస్ ఉన్నారు, కోజాస్ ఉన్నారు, మెమన్స్ ఉన్నారు. ఇంకా కులపరంగా తీసుకుంటే కూడా అన్సారీలు, కురేషీలు, ఫలాన్లు, సయ్యద్దులు, భగవాన్లు, ఇలాగ ముస్లిం సమాజం చీలిపోయింది. సో దీన్ని అడ్రస్ చేసి ముస్లిం సమాజంలో ఎక్కువ సంఖ్యలో ఉన్న పస్మందా ముస్లింలని టార్గెట్ చేస్తుంది బీజేపీ వాళ్ళ ఓట్లని తీసుకోవడానికి. అందుకనే 2014లో 9% ఓట్లు వచ్చాయి ముస్లిం పాపులేషన్ నుంచి బీజేపీకి. 2019 వచ్చేసరికి 19%కి పెరిగింది అది. ఇప్పుడు 26% వరకు ముస్లిం ఓట్లు పడతాయని నమ్ముతున్నారు. సో ఈ రకంగా తీసుకున్నప్పుడు ముస్లిం పాపులేషన్ అంతా బీజేపీకి యాంటీగా లేదు. సో అందువల్ల కూటమికి అంత భయపడాల్సిన అవసరం లేదు.